దయచేసి మనం ఒక్కసారి విశ్లేషణ చేసుకోండి. మాటలు చెప్పుడు కాదు, ఈ బోకర్ మాటలు నాకు రావు. బోకర్ మాటలు ఎక్కువ వచ్చేది ఒక రేవంత్ రెడ్డికే వచ్చేది, నా శిష్యుడే కానీ ఎక్కువ మాట్లాడేది నా ఎంబడి తిరుగుకుంటా. వద్దురా అబద్ధాలు ఆడొద్దురా అంటే నీ తిరుగుంటే నడుతుందా అనేది వాస్తవే. నేను ఏడు సార్లు గెలిచిన వాడిని ఇట్టున్నా, మూడు సార్లు గెలిచిన వాడు ముఖ్యమంత్రి అయ్యాడు. అప్పుడప్పుడు ఊళ్ళల్లో కూడా తెలుసు, మాయ మాటలు చెప్పినోడు మంచి పైకొత్తాడు. ఊళ్ళల్లో వకీలు ఉంటారు, దొంగ వకీలు, పంచాయతీ దొంగతనం చేసినా వీడు దొంగతనం చేయలేదా ఇంటి ముందటే కూర్చున్నాడు అంటాడు వాడు. అంటే అట్లా ఊళ్ళో వాదించేటోళ్ళు కూడా ఉంటారు, పెద్ద మనుషులు పైసలు ఎటిస్తే అటు వాదించేటోళ్ళు ఉంటారు. అసుంటి రేవంత్ రెడ్డి, ఆ రేవంత్ రెడ్డి క్యారెక్టర్ సేమ్. దయచేసి అసుంటోళ్ళకు కూడా కలిసి వస్తుంది. అబద్ధ మాటలు చెప్పిండు, మోసం చేశాడు. ఆపరు కృష్ణ పాపరు. నేను అప్పుడప్పుడు దయచేసి మనం ఒక్కసారి ఎంత అబద్ధం ఆడాడా, తులం బంగారం ఏ నెల రోజులు ఆగుండి పెళ్లి చేసుకోకండి, వచ్చే నెల చేసుకుంటా తులం బంగారం వస్తారు. రెండేళ్ళు లేదు, తులం లేదు, గిలం లేదు. రెండు వేల ఐదు వందల మహిళలు వచ్చే నెల నుంచి వస్తాయన్నాడు. మహిళలు రెండు వేల ఐదు వందలు వేలు పెన్షన్ బయట రాష్ట్రాలల్లో బయట దిక్కున రెండు వందలు ఇస్తారు, మన రాష్ట్రంలో రెండు వేలు ఇచ్చిండు కే అబ్బా కేసీఆర్ దేవుడు నా పెద్ద కొడుకు అన్నారు. నాలుగు వేలు వరకు వారే గుదు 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 రెండు వేలు అంటే జనముల ఇంత ఆశ పెట్టాడా, సెంటిమెంట్ మీద కొట్టాడు. అంటే రుణమాఫీ అన్నాడు, అది నలభై శాతం కూడా కాలే, మొత్తం బ్యాంకు రిపోర్ట్ తెప్పించుకున్నాం. రెండు లక్షలు దాటిన వాళ్ళు కట్టుండే అమౌంట్ అంటే ఆడ ఈడ ఉదయపెట్టి పట్టుకొచ్చి కడితే ఇంతవరకు వాళ్ళకి లేదు. బోనస్ అన్నాడు, మొదటి దాప కొట్టిండు, రెండో తాప మన యాషింగ్ పడ్డా ఏ అన్ని వడ్లకిత్తా, మక్కలకిత్తా, పత్తులకిత్తా. రైతు బంధు సంవత్సరం ఎగ్గొట్టిడు, మొన్న నేసుడు, ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి. ఈ ఇండ్లు కూడా మీకు తెలుసు ఆత్మనే. దయచేసి నేను ఒక్కటే చెప్తున్నా, ఈ ఎలక్షన్ల వరకే అన్న నాటకాలు, ఎలక్షన్లు అయిపోయినాక దుకాణం ఎత్తేస్తాడని. ఇలా ఢిల్లీలో నిన్న పోతే కూడా రాహుల్ గాంధీ ఇంటర్వ్యూ ఇయ్యలే. ఎందుకు ఇయ్యలేదనుకుంటారు? వీడు దొంగ, వీడికి ఇయ్యనన్నాడు. అబద్ధం ఆడతాను, మోసం చేస్తాను, మీ దగ్గర రానియపో అన్నాడు. రాహుల్ గాంధీ కూడా తెచ్చిపోయింది వీడి గుణం. అందరు అంటారు అటు పక్కకున్న వాళ్ళు నాకు చెప్తున్నవారు, ఏ ఏదో ఇయ్యాలి, లేకపోతే రేపు లోకల్ బాడీ ఎన్నికలు నాశనం అవుతుంది, మీరు ఇంటర్వ్యూ ఇవ్వకపోతే అంటే చూస్తా చూస్తానంటాడు. మనం మళ్ళా పోతే ఇస్తాడేమో తెలియదు. అంటే అన్ని పోకర్ మాటలు. దయచేసి మనం ఒక్కసారి విశ్లేషణ చేసుకోండి.
మాటలు చెప్పుడు కాదు, ఈ బోకర్ మాటలు నాకు రావు. బోకర్ మాటలు ఎక్కువ వచ్చేది ఒక రేవంత్ రెడ్డికే వచ్చేది, నా శిష్యుడే కానీ ఎక్కువ మాట్లాడేది నా ఎంబడి తిరుక్కుంటా. వద్దురా అబద్ధాలు ఆడొద్దురా అంటే నీ తిరుగుంటే నడుతుందా లేదు. వాస్తవే. నేను ఏడు సార్లు గెలిచిన ఇట్టున్నా, మూడు సార్లు గెలిచిన ముఖ్యమంత్రి అయింది. అప్పుడప్పుడు ఊళ్ళల్లో కూడా తెలుసు, మాయ మాటలు చెప్పినోడు మంచి పైకొత్తాడు. ఊళ్ళల్లో వకీలు ఉంటారు, దొంగ వకీలు, పంచాయతీ. దొంగతనం చేసినా వీడు దొంగతనం చేయలేదా, ఇంటి ముందర కూర్చున్నాడు అంటాడు వాడు. అంటే అట్లా ఊళ్ళో వాదించేటోళ్ళు కూడా ఉంటారు, పెద్ద మనుషులు, పైసలు ఎటిస్తే అటు వాదించేటోళ్ళు ఉంటారు. అసుంటి రేవంత్ రెడ్డి, ఆ రేవంత్ రెడ్డి క్యారెక్టర్ సేమ్. దయచేసి అసుంటోళ్ళకు కూడా కలిసి వస్తుంది. అబద్ధ మాటలు చెప్పిండు, మోసం చేశాడు. ఆపరు కృష్ణ ఆపరు. నేను అప్పుడప్పుడు దయచేసి మనం ఒక్కసారి ఎంత అబద్ధం ఆడాడా, తులం బంగారం ఏ నెల రోజులు ఆగుండి, పెళ్లి చేసుకోకండి, వచ్చే నెల చేసుకుంటా తులం బంగారం వస్తారు. రెండేళ్ళు లేదు, తులం లేదు, గిరం లేదు.
అసలే బంద్ అయిపోయి, అదే బంద్ అయిపోయి
రెండు వేల ఐదు వందల మహిళలు వచ్చే నెల నుంచి వస్తాయన్నాడు. మహిళలు రెండు వేల ఐదు వందలు వేలు
నాలుగు వేలు.
పెన్షన్ బయట రాష్ట్రాలల్లో బయట దగ్గర రెండు వందలు ఇస్తారు, మన రాష్ట్రంలో రెండు వేలు ఇచ్చిండు కే అబ్బా కేసీఆర్ దేవుడు నా పెద్ద కొడుకు అన్నారు. నాలుగు వేలు వరకు వారే గుదు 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 రెండు వేలు నాలుగు అంటే జనముల ఇంత ఆశ పెట్టాడా, సెంటిమెంట్ మీద కొట్టాడు. అంటే రుణమాఫీ అన్నాడు, అది నలభై శాతం కూడా కాలే, మొత్తం బ్యాంకు రిపోర్ట్ తెప్పించుకున్నాం. రెండు లక్షలు దాటిన వాళ్ళు కట్టుండే అమౌంట్ అంటే ఆడి గిడ ఉదయపెట్టి పట్టుకొచ్చి కడితే ఇంతవరకు వాళ్ళకి లేదు. బోనస్ అన్నాడు, మొదటి తాప కొట్టిండు, రెండో తాప మన యాషింగ్ పడ్డా ఏ అన్ని ఓట్లకిత్తా, మక్కలకిత్తా, పత్తులకిత్తా. రైతు బంధు సంవత్సరం ఎగ్గొట్టిడు, మొన్న నేసుడు, ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి. ఈ ఇండ్లు కూడా మీకు తెలుసు ఆత్మనే. దయచేసి నేను ఒక్కటే చెప్తున్నా, ఈ ఎలక్షన్ల వరకే అన్న నాటకాలు, ఎలక్షన్లు అయిపోయినాక దుకాణం ఎత్తేస్తాడని. ఇలా ఢిల్లీలో నిన్న పోతే కూడా రాహుల్ గాంధీ ఇంటర్వ్యూ ఇయ్యలే. ఎందుకు ఇయ్యలేదనుకుంటారు? వీడు దొంగ, వీడికి ఇయ్యనన్నాడు. అబద్ధం ఆడతాను, మోసం చేస్తాను, వీడి దగ్గర రానియపో అన్నాడు. రాహుల్ గాంధీ కూడా తెచ్చిపోయింది వీడి గుణం. అందరు అంటారు అటు పక్కకున్న వాళ్ళు నాకు చెప్తున్నవారు, ఏ ఏదో ఇయ్యాలి, లేకపోతే రేపు లోకల్ బాడీ ఎన్నికలు నాశనం అవుతుంది, మీరు ఇంటర్వ్యూ ఇవ్వకపోతే అంటే చూస్తా చూస్తానంటాడు. మనం మళ్ళా పోతే ఇస్తాడేమో తెలియదు. అంటే అన్ని పోకర్ మాటలు.